అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఈరోజు మీ జీవితంలో రెండు వార్తలు మిమ్మల్ని పూర్తిగా మార్చబోతున్నాయంటే మీరు నమ్ముతారా అని నమ్మక తప్పదు. ఎందుకంటే తులారాశి వారు ఈరోజు ఒక విచిత్రమైనటువంటి రోజుగా మారుతుంటుంది. ఎందుకంటే మీకు ముందుగా రెండు వార్తలు వస్తాయి. ఒకటి మీ మనసును కదిలించేటువంటి వార్త, మరొకటి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసేటువంటి ఒక వార్త. మరి ఈ రెండు వార్తల వల్ల మీకు ఏ విధమైనటువంటి మంచి ఉంది, ఏ విధమైనటువంటి కీలకమైనటువంటి మలుపులు ఉన్నాయి, మరి అదేమైనా మీకు ఏమైనా పెద్ద నష్టాన్ని కలిగిస్తుందా, లేకపోతే మీరు దాని నుంచి ఎలా బయటపడాలి అనే పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు పూర్తిగా ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. మరి అలాంటిది మనం చూస్తే చాలామందికి చాలా డౌట్లు ఉంటాయి. ఏ పని మొదలు పెట్టాలన్నా ఏది మంచి, ఏది చెడు, ఏది కష్టం, ఏది సుఖం, ఎటు వెళ్తే మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ పని చేస్తే మనకు అనుకూలంగా ఉంటుంది అనేది చాలామందికి తెలియదు. కానీ మీకు మాత్రం చూస్తే ఎప్పుడూ కూడా ఈ రోజున మీకు వచ్చేటువంటిది కొన్ని సమాచారాలు ఉన్నాయి. ఇందులో మొదటిది మీకు నష్టం కలిగించేటువంటి విషయం ఏంటో ఇప్పుడు మీకు వివరంగా నేనైతే చెప్తాను. జాగ్రత్తగా వినండి మిత్రమా, ఇది చాలా కీలకమైనటువంటి విషయం. ఈరోజు మీకు వచ్చేటువంటి మొదటి సమాచారం, నీ హృదయం కొంతకాలంగా భయపడుతుంది. మీరు ఎంతో కష్టపడి చూస్తున్నటువంటి ఒక విషయం, మీరు ఎంతో శ్రద్ధగా కాపాడుకుంటున్నటువంటి ఒక పని, అది అకస్మాత్తుగా మీకు నష్ట రూపంలో కనిపించవచ్చు. ఎందుకంటే మీరు ఎంతో కొంతకాలంగా భయపడుతూనే పనిచేశారు. అది జరుగుతుందా, దానివల్ల మంచి ఉందా, దానివల్ల మనకేమైనా నష్టం ఉందా, దానివల్ల మనకేమైనా లాభం ఉందా అన్న ఆలోచన మీకు ఉంటుందన్నమాట. ఎంతో కష్టపడ్డారు దాని గురించి, ఎంతో ప్రయత్నం చేశారు, ఎన్నో రకాలుగా దాని గురించి పోరాడారు. మరి అలాంటిది ఒక్కసారిగా మీకు దాంట్లో కొద్దిగా అకస్మాత్తుగా కొద్దిగా నష్టంగా నిలబడుతుంది. ఇది నష్టం పెద్దదిగా కనిపించినప్పటికీ ఇది మీకు ఒక ముగింపు మాత్రమే, ధ్వంసం కాదు. అంటే ఒక స్టార్టింగ్. అంటే ఈ యొక్క నష్టం అనేది మీరు ముందుగా తెలుసుకుంటేనేమో దానిని మీరు ఎట్లాగొట్లాగా దాన్ని బయటపడేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే నష్టాలు ఎందుకు వస్తాయిలే, మనకు ఎందుకు వస్తాయి, మనం మనం ఎవరిని ఏం చేయలేదు కదా, మనం ఏ పని దేంట్లో కూడా మనకి ఒకరిని నష్టపెట్టలేదు, ఒకరిని ఇబ్బంది పెట్టలేదు కదా అని అనుకుంటారు. కానీ చాలామందికి తెలియని విషయాలు ఏంటంటే ఏ పనైనా కూడా మనకి నచ్చకుండానే జరుగుతూ ఉంటాయి. అలాంటిది ఈ సమయంలో మీకు ఇది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా చూస్తే మిత్రమా, మీరు సాధించడానికి చాలా వరకు కూడా ప్రయత్నించినటువంటి పనులు చాలా ఆలస్యం కావచ్చు.
ఎన్నో పనులు కూడా మీకు అవి ఆలస్యంగా జరిగాయి కూడా. ఇలాంటి ఆలస్యాలు జరిగినప్పుడు చాలామంది ఏంటంటే ఈ ఆలస్యమే కదా, వెంటనే అయిపోతుంది కదా అని అనుకుంటారు. కానీ ఆలస్యం జరగక ముందే ఏదన్నా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మీకు మరింత ఉత్తమం అని నా ఉద్దేశం. ఇక ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే మీరు పని విషయంలో చిన్న ఆటంకాలు కూడా రావచ్చు, లేదా మీరు ఆశించిన విషయం నిరాశ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఇది ముగింపు కాదు, ఇది ఒక మలుపు, మొదటి సిగ్నల్ మాత్రమే. ఎందుకు ఈ నష్టం మీకే రావాలి అని అనేది ఇప్పుడు చూస్తే, తులారాశి వారు సమతుల్యతకి ప్రతీక. కానీ కొన్నిసార్లు మీరు సమతుల్యం కోసం మీ యొక్క భావాలు, మీ యొక్క కోరికలు, మీ యొక్క సత్యం అన్నీ కూడా దాటేస్తారు. ఏదో ఒక విషయాన్ని పట్టుకొని చాలా కాలంగా నడుస్తున్నారు. దాన్ని వదిలివేయడానికి మీ మనసు చాలా వరకు సమ్మతం కాలేదు. కాబట్టి ఈ రోజున మీ శక్తి మీకోసం పట్టుకొని దాన్ని మీ చేయి నుండి తిప్పేస్తుంది. ఇది నష్టంలాగా కనిపించినా నిజానికి ఇది ఒక విముక్తి. ఇప్పుడే మీకు కీలకంగా ఒక రెండో వార్త కూడా జరుగుతుంటుంది. ఎందుకంటే సూర్యుడు అస్తమిస్తున్నట్లుగా అనిపించిన క్షణంలోనే చంద్రుడు ఉదయిస్తాడు కదా. అలాగే ఈ రోజు కూడా మీకు ఒక శుభవార్త రెండు శ్వాస లాంటిది శక్తితో చేరుకుంటుంది. మీరు ఏటేటా వెనక్కి వెళ్ళిపోయిన పని, ఎన్నాళ్ళుగానూ రాని అవకాశం, ఆశతో ఎదురు చూసినటువంటి వ్యక్తి, ఎన్నాళ్ళుగా హృదయం అడిగినటువంటి సమాధానం అది మీ ముందుకు రాబోతుంది. ఇది చిన్న వార్త కాదు మిత్రమా, ఇది మీ జీవితాన్ని ముందుకు లాగేటువంటి ఒక పెద్ద తలుపు. ఈ ఒక్క సమాచారం మీకు రాబోయే నెలలో విధిగా మారుస్తుంది. ఈ రెండు వార్తలు ఏ రూపంలో వస్తుంది, ఇది ఎలా వస్తుంది, ఎన్నాళ్ళుగానో ఆగిపోయినటువంటి పని మళ్ళీ మొదలవ్వడం, గతంలో మీరు మిస్ అయినటువంటి అవకాశాలు ఇప్పుడు మీకోసం తెరుచుకోవడం, ఒకరి చేత మీ జీవితంలో మళ్ళీ వెలుగు రావడం, ఆర్థికంగా ఊహించిన సహాయం దొరకడం, మీ భావాలకు సమాధానం రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అనుభవంగా అనుకున్న పని సాధ్యంగా మారడం. ఈ వార్త మీ హృదయాన్ని తాకుతుంది. మీరు ఆశ్చర్యపడతారు, అసలు ఈ విషయం ఇంత త్వరగా ఎలా మారింది అని. మలుపు ఎక్కడ మొదలవుతుందంటే, మొదట వార్త మీ మనసులో కాస్త దెబ్బతింటుంది, ఇది సహజం. ఆ తర్వాత ఒక గంట, రెండు గంటలు లేదా ఒక పూట తర్వాత కొన్ని సమయాల్లోనే ఆ రోజుల చివరిలో మళ్ళీ మలుపుల దిశలు కనపడతాయి. మీరు గమనించాల్సిన మలుపులు శబ్దం చేయవు, అవి నిశ్శబ్దంగా ప్రారంభమవుతాయి. ఈ రెండు ఎందుకు ఒకేసారి జరుగుతాయంటే, ఒకటి ముగిసి ముగియకపోతే మరొకటి మొదలు కాదు. ఈ శక్తులు మరి ఒకేసారి రెండు దిశల్లో పనిచేయవు, ఏదైనా ఒకటే పనిచేస్తుంది. ఒకటి జరిగిన తర్వాత ఇంకొకటి జరుగుతుంది. మొదటి వార్త మీ యొక్క జీవిత స్థలాన్ని ఖాళీ చేస్తుంది, కానీ రెండో వార్త ఆ స్థలాన్ని నింపుతుంది. మరి మిద్ది మీరే ఈరోజు ప్రధాన రహస్యంగా మారుతుంది. ఈ రోజు మీకు కలిగేటువంటి మూడు సంకేతాలు ఏంటంటే, మీరు ఎక్కడో ఒక చోట అనూహ్యంగా నిశ్శబ్దంగా మీరు ఊహించిన విధంగానే కొంచెం డౌన్ అవ్వచ్చు.
అది శక్తి మార్పు మొదటి సంకేతకం. మరి ఒకరి మాట దాచినటువంటి నిజం మీకు కనబడుతుంది. మీకు ముందే తెలియాల్సినటువంటి సత్యం ఈరోజే తెలుస్తుంటుంది. మీకు ఒక చిన్న రిలీఫ్ ఫీలింగ్ వస్తుంది. అది రెండో వార్తగా సమీపించినటువంటి సూచన. తులారాశి వారికి ఎందుకు కీలకమన్నానంటే, మీరు ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రతీదీ కూడా సమతౌల్యంలో ఉంచడానికి ప్రయత్నించారు. ఇక బాధ్యతను ఆకాశం మీ చేతుల నుండి తీసుకుంటుంది. మీరు స్మరించిన మార్గం మీదే ఈరోజు ఒక అన్సీన్ ఫోర్స్ అనేది మీపై నడిపిస్తూ ఉంటుంది. ఈరోజు మీ జీవితాన్ని ఒక శీర్షిక లాంటిది. నష్టం తర్వాత ఒక కొత్త మార్గం కూడా మొదలవుతుంది మిత్రమా. ఇలాంటి సమయంలోనే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్నో పనులు ఎన్నో వాటికి కూడా ఉంటుంది. వీటి వల్ల మీకు ఏమైనా మంచి ఉందా అంటే కూడా కొన్ని విషయాల్లో మంచిగానే ఉంది. అసలు వీటి వల్ల ఏ మంచి ఉంది అనేది కూడా మనం చూస్తే, ముఖ్యంగా మీరు ఏదైనా కనుక ఒక పని చేసేటప్పుడు మీరు ఒక్కొక్కసారి అంతా నాకే తెలుసు, ఏదైనా నేనే చేయగలను, ఏ పనైనా నా చేతుల్లోనే ఉంది అని అనుకుంటారు. ఏదైనా ఒక సమస్య పడంగానే ఆ సమస్యను పూర్తిగా కాదు మనల్ని పూర్తిగా డామినేట్ చేస్తుంది. ఇక అయిపోయింది, మన సమస్య అయిపోయింది, ఇక పూర్తిగా మనం ఇంకా దెబ్బతింటున్నాం, పూర్తిగా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్నాం అని కూడా మీకు ఆలోచన అనేది ఉంటుంది. ఇలాంటి సమయంలోనే మీకు తెలియకుండా ఈ సమస్యలన్నింటిని కూడా పెద్దగా సమస్యలుగా మార్చేటువంటి అవకాశం అనేది ఉంది. ఇలాంటి సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉంటేనే మంచిది. అయితే ఫైనల్గా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, తులారాశి వారికి ఈరోజు మీ జీవితంలో రెండు వార్తలు మిమ్మల్ని కుదిపేస్తాయి మిత్రమా. కానీ ఈ సదే సమయంలో మిమ్మల్ని నిర్మిస్తాయి కూడా. ఒకటి వెనక్కి లాగినా మరొకటి వెంటనే మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. మరి మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూసినటువంటి తలుపు నిశ్శబ్దం తెరుచుకుంటుంది. మీరు ఈ రోజు కాస్త ధైర్యంగా నిలబడాలి. ఎందుకంటే ఈ రోజు తర్వాత మీ జీవితంలో మొదటి వెలుగులోకి, మంచి పూర్ణ ప్రకాశంలోకి అడుగు పెడుతుంది కాబట్టి. ఇంకా మీకు ఈ వీడియో నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరియు మీరేంటంటే ఈ రోజున ఖచ్చితంగా ఏదైతే మీరు మంచి జరగాలనుకుంటున్నారో అలాంటి సమయంలోనే మీ ఇంట్లో తులసి చెట్టుకు ఖచ్చితంగా ఒక దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించి మేము అనుకున్నది మాకు నష్టం జరగకూడదు, మేము అనుకున్న పనులు ముందుకు జరగాలని మనస్ఫూర్తిగా ఆ దీపం ముందు దైవ ప్రార్థన చేస్తే మంచిది. అలాగే సూర్యునికి కూడా నీటిని అర్పించడం వలన మీకు మరింత ఉపయోగకరంగా కూడా ఉంటుంది. మరి ఇది వీడియోని ఒక ముగ్గురికైతే షేర్ చేయండి మిత్రమా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.